అంటే ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు మాలియా అన్నారు కాబట్టి మాలియాలో మన వాళ్ళ షాపులు ఉన్నాయి, కొంతమంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి ఏమైనా చెప్తారన్నా? ఇప్పుడు మాలియా గురించి.
పెద్ద మనుషులా?
ఆ,
పెద్ద మనుషులు అంటే ఏందన్నా మీ దీంట్లో చంద్రశేఖర్?
అంటే ఏదన్నా మంచి చేయడం ప్రజలకు, ఏదన్నా మనోళ్ళకు ఏదన్నా కష్టం వచ్చినా కానీ దేశం కాని దేశంలో కొంతమంది ఉన్నారు కదా మనోళ్ళు, అట్లా ఉండే వాళ్ళను ఏదో పెద్ద మనుషులుగా మనం పిలుస్తా ఉంటాం.
నా ఇరవై ఏడేళ్ల సర్వీసులో ఏ పెద్ద మనిషి ఇంకొకటికి సహాయం చేసినాడని నేను చూడలా, నేను వినలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్క జీలకర్ర మురళన్న జీలకర్ర మురళి రాయలన్న తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా నేను విన్నా, ఆయన చేసింది నేను చూడలా, నేను విన్నా. నా ఫ్రెండ్ శవాన్ని పంపించిన తర్వాత ఆయన గురించి విన్నా.
ఉమ్,
అప్పటి నుంచి నేను యూట్యూబ్ లో టీవీల్లో చూస్తానే ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
He is the one man, మగాడన్నా. ఒకప్పుడు చిరంజీవి గారి వల్ల బల్జోళ్ళ గురించి మన ఇండియా మొత్తం తెలిసింది.
ఉమ్, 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 ఉమ్,
మెగాస్టార్ చిరంజీవి గారి వల్ల. అతను ఖైదీ సినిమా వచ్చినప్పుడు షాక్ అయిపోయినారు పెద్ద పెద్ద మా యాక్టర్లు అంతా షాక్ అయిపోయి, ఎవరురా అంటే ఫలానా మొగల్తూరు, వెస్ట్ గోదావరి జిల్లా, కృష్ణరాజు గారి ఊరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఏం కులస్తుడు అంటే బలిజ కులస్తుడు.
ఉమ్, ఉమ్,
చిరంజీవి గారి వల్ల బలిజ కులస్తులు మన నేషనల్ వైడ్ తెలిసింది.
ఉమ్,
ఇప్పుడు జీలకర్ర మురళి అన్న వల్ల మొత్తం ప్రపంచం మొత్తం తెలుస్తుంది మీడియా వచ్చిన తర్వాత.
ఉమ్, ఉమ్. అంటే అన్న ఇప్పుడు
మగాడన్న జీలకర్ర మురళి రాయనన్న. ఈ పెద్ద మనుషులంతా ఏం చేసినారన్నా, ఈ పెద్ద మనుషులు వ్యాపారాలు చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు.
ఉమ్,
బకాల వాళ్ళు కానీ, హోటల్ వాళ్ళు కానీ, కార్గో వాళ్ళు కానీ, గుడ్డ షాప్ వాళ్ళు కానీ, ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ షాప్ వాళ్ళు ఉండేవాళ్ళు, మాలియాలో వాళ్ళు మనుషుల వల్ల బతుకుతున్నారు. వాళ్ళేం పెద్ద మనుషులు? పెద్ద మనిషి అంటే ఏంది? తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని పది రూపాయలు సంపాదించుకొని డబ్బు ఉంటే పెద్ద మనిషి కాదన్నా. సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నాడు, వాడికి సహాయం చేయకపోయినా పర్వాలే, వాడికి ఎట్లా అన్యాయం జరిగింది చెప్పకపోతే నువ్వేం పెద్ద మనిషి?
అంటే అన్న ఇప్పుడు జీలకర్ర మురళి అన్న గురించి కూడా కొంత కొంతమంది మాట్లాడుతున్నారు, ఆయన డబ్బు ఆ తీసుకుంటాడు. ఇంకొక విషయం ఏంటంటే గానీ ఏదైనా కొంతమంది ఆడవాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళని తిట్టడం కానీ అని చేస్తున్నాడని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చినాయి. మీరు కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే ఒక ఆడమ వాయిస్ మెసేజ్ కూడా మీకు వినిపించారు, అటువంటివి ఉన్నాయి. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ అన్న వ్యాపారాలు ఎన్నకున్నాయి, ఆ అన్న ఫ్యామిలీ బాధలు ఆ అన్నకుంటాయి.
ఉమ్,
ఆయన ఎవరికైతే సహాయం చేయగలుగుతాడో వాళ్ళకి ఖచ్చితంగా చేస్తున్నాడు. ఇప్పుడు జైలులో ఆమె ఎవరో చెప్పింది, అన్నా నేను పోయి అడిగితే కూడా నాకు సహాయం చేయలేదు, డబ్బులు అడిగినారని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
ఆయన ఏమి జైల్లో నుంచి నీ చేయి పట్టుకొని తీసుకొచ్చి ఫ్లైట్ ఎక్కించగలుగుతారమ్మా?
ఉమ్, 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 ఉమ్,
నేను ఆమెను అడుగుతున్నా. అతని ప్రాబ్లమ్స్ అతను ఉన్నాయి. ఎంబసీ తరఫున లీగల్ గా ఏమి చేయాలో చేసే బాధ్యత అతనిది.
ఉమ్,
మీరు చేసిన పనులు అటాటువా? జైలులో ఎందుకు పన్నారు?
ఉమ్,
జైలులో పన్నారు, దానికి తగ్గ రూల్స్ ప్రకారం ఫార్మాలిటీస్ ప్రకారం పంపించాలి కదా, దానికి తగ్గ ఖర్చు ఆయన మేనేజ్ చేయాలి కదా, పది డిపార్ట్మెంట్స్ తిరిగి పది పేపర్లు తేవాలి కదా, ఖర్చు ఉంటుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఏం మీకు సేవ చేసేదానికి ఊరికే రావాలి అతను? అతను ఖర్చు ఉండదన్నా ఇన్ని డిపార్ట్మెంట్లు తిరగాలంటే.
ఉమ్, ఉమ్,
అతనిలో తప్పు లేదన్నా.
ఉమ్, ఉమ్,
జీలకర్ర మురళి రాయల్ గారు నిన్న విమర్శించే వాళ్ళంతా
ఉమ్,
మన కళ్ళ ముందర ఇతను ఈ విధంగా ఎదిగిపోయినాడే అని ఈర్ష్యతో బ్యాడ్ కామెంట్ పెట్టడము, బ్యాడ్ గా మాట్లాడడం. అంతేగాని గొద్దలో దమ్ము లేనోడే జిలకర మురళి రాయల్ గారిని విమర్శిస్తారు,
అంటే ఆయన ట్రోల్స్ కూడా చేస్తున్నారు,
చేస్తారు. అడక తినే నా కొడుకులు, బ్రోకర్ నా కొడుకులు కదన్నా, ఖచ్చితంగా చేస్తారు.
శవాల మీద
ఇప్పుడు ఆయనలాగా ఎదగలేరు, ఆయన మాదిరి చేయలేరు. మీరు తిరగండి, పది డిపార్ట్మెంట్ తిరగండి, ఒక శవాన్ని ఇంటికి పంపండి, ఒక హాస్పిటల్లో ఉన్న మనిషిని ఇంటికి పంపండి. మీరు చేయలేరు, చేసే వాళ్ళని విమర్శిస్తారు,
విమర్శిస్తారు. నేను నాకు తెలిసింది ఏంటంటే అన్న, ఒక దేశం కాని దేశంలో ఎవరైనా చనిపోతే కానీ ఆ శవం ఇండియాకు రావాలంటే కానీ చాలా కష్టం, అట్లాంటిది ఈ మనిషి ద్వారా మనం చూసుకుంటే ఎంబసీ సహకారంతో, కువైట్ ప్రభుత్వం సహకారంతో ఆ ప్రాసెస్ అనేది తొందరగా ఇండియాలో ఉండే వాళ్ళకి ఆఖరి చూపుని ఇస్తాడనేది నా ఉద్దేశం.
చాలా కష్టం.
దీని గురించి ఏమంటారు?
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్. లండన్ లో, అమెరికాలో గ్రీన్ కార్డు ఉండే వాళ్ళు చచ్చిపోతే కూడా ఆరేడు నెలలకు శవం ఇండియాకు రాదు, అన్ని ఫార్మాలిటీస్ అక్కడ. అటాంటి నాలుగైదు రోజుల్లో, వారం లోపల, మూడు రోజులు, రెండు రోజులు, మరుసటి రోజు పంపించేస్తున్నాడు. ఈయన కూడా ఆయన విమర్శించే వాళ్ళు మగోళ్ళ ఆడంగి నా కొడుకులు, బ్రోకర్ నా కొడుకులు కదన్నా సహాయం చేసేవాడిని విమర్శించేది. ఆయన ఎట్లా విమర్శిస్తారు?
అంటే మీ ఫ్రెండ్ ఏదో చెప్పినారు కదా, సాయం చేశారు,
అది ఏం లేదు గురువు గారు, నా బెస్ట్ ఫ్రెండ్, నేను జైల్లో ఉన్నాను. అతను వెంకటరెడ్డి ముక్కావరపల్లి, మా కోడూరు పక్కన ముక్కావరపల్లి, మన ఎమ్మెల్యే గారు ఊరు, రూపానంద రెడ్డి అని ఉన్నాడు కదా, ఆ ఊరే. ఆయన పేరు వెంకటరెడ్డి. ఆ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉందన్న, కోడూరులోనే పోస్ట్ ఆఫీస్ వెనకాలే ఉంది. అతను క్యాటరింగ్ కంపెనీలో చేసేవాడు. అతను హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినాడు. నేను వచ్చేసినాక హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినప్పుడు అతని శవాన్ని ఇమ్మీడియట్ గా మరుసటి రోజు మరుసటి రోజు ఇండియాకి పంపించింది జిలకర మురళి రాయలన్న. ఆయన శవం వచ్చినప్పుడు మేమంతా ఆయన దానానికి పోయినాం, కార్యానికి పోయినాం. కార్యానికి పోయినప్పుడు ముక్కావారిపల్లిలో అప్పుడు నేను జిలకర మురళి రాయలన్న పేరు విన్నా. అంతకుముందు నాకు తెలియదు, యాక్చువల్ గా తెలియదు, పది సంవత్సరాల క్రితం జరిగింది ఇది, తెలియదు. అప్పుడు ఎవరు పంపించారంటే ఆయన అనేసి. అప్పటి నుంచి నేను ఆయన గురించి యూట్యూబ్ లో కానీ, టీవీలో కానీ, ఫేస్బుక్ లో కానీ చూస్తానే ఉన్నా. ఆ ఇమ్మీడియట్ గా పంపించడం అంటే ఆషామాషి విషయం కాదన్నా. ఆయన అనే వాళ్ళంతా బ్రోకర్ నా కొడుకులే అంటాను నేను. Is the man, మగోడు మగోడు పనులు చేస్తున్నాడు, చేసే సహాయం చేయనండి. అంతేగాని ఆయన డబ్బులు తీసుకుంటున్నాడు, డబ్బులు తీసుకోవడం మీకెందుకు? మీరు డబ్బులు ఆయన తీసుకునే దాంట్లో డబ్బులు తీసుకుని మీరు గుద్దలో దమ్ముంటే చేయండి అని అడుగుతున్నాను నేను. అన్న వ్యాపారస్తు అన్న, ఒక ఇద్దరు వ్యాపారస్తులు ఉన్నారనుకో, వేరే వాడిని నాశనం చేసి తొక్కి బయట రాకూడదన్నా. ఒక వ్యాపారంలో నీకు టాలెంట్ ఉంటే అతన్ని మించిపోవాలనే కానీ, నీ టాలెంట్ తో నీ తెలివితో మించిపోవాలనే కానీ, నువ్వు చేసే పనులు చేసి, అంతేగాని వాడిని నాశనం చేసి రాగో రా పైకి రావాలనుకోవడం తప్పన్నా. అది వ్యాపారంలో కానీ వీళ్ళు
జిలకర మురళి అన్న గురించి ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు కానీ ఆయన డబ్బు తీసుకున్నట్టు సాక్ష్యాలు లేవు.
ఏమున్నావు, ప్రూఫ్స్ ఉండవు. డబ్బులు లేకపోతే పనులు ఏడవుతాయన్న. ఆయన ఏదో నార్మల్ ఫీజులు తీసుకోవాలి కదా, నార్మల్ ఫీజులు ఉంటాయి కదా అక్కడ కూడా, ఆ స్టాంపులు ఈ స్టాంపులు ఐదు దినాలు పది దినాలు ఉంటాయి కదా, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
ఉమ్,
మీ ఇష్టం వచ్చినట్టు మీరు లంజికాన్లు పెట్టుకొని బిడ్డల్ని కనేసి ఆ ఏమి చేయాలో చేసేసి కింద మీద తెలియకుండా అన్ని తప్పుడు పనులు చేసేసి ఆ ఆయన అడిగితే ఆయన మా ఉండి చెప్తాడు, అక్కడ ఇంత పెట్టుకోవాలి, ఇక్కడ ఇంత పెట్టుకోవాలి, ఇంత డబ్బులు పెట్టుకోవాలి చెప్తాడు.
ఉమ్, ఉమ్,
మీరు ఈ లేక మీరు ఫింగర్లు వేసుకుని ఇంటికి వచ్చి ఆయన నన్ను డబ్బులు అడిగినంటే అడుగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మీకు సేవ చేసేది అనుకున్నాడు ఆయన. మీరు లంచకాన్ని లంచకాన్ని పెట్టుకొని మీరు అక్కడ బిడ్డలు కనేటప్పుడు ఆయన అడిగి చేశారా అని ఆడవుతున్నా ఆడవాళ్ళని కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఈ పెద్ద మనుషులు అన్నావు కదా, ఈ నా కొడుకులు ఎదగ ఎదిగే ఎదగరు, వీళ్ళు వీళ్ళు వీళ్ళ వ్యాపారాలు నడిచేదంతా మన జనాల వల్లనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాలియాలో ఉండే పెద్ద మనుషులు అనేవాళ్ళు జనాలు మ- లంజలు, బ్రోకర్ నా కొడుకులు ఏదైనా వచ్చి కొంటేనే కదా నీ వ్యాపారం జరుగుతుందా.
ఉమ్,
జనాల వల్ల నువ్వు ఎదిగి అదే జనం కోసం పోరా- పోరాడే జీలకర్ర మురళి గారి గురించి మీరు ఎట్లా మాట్లాడతారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పెద్ద మనుషుల్ని అడుగుతున్నా. ఆ, మీరు ఎట్లా మీ తెలుగుతో పైకి వచ్చినారా?
ఉమ్,
పోయేటోళ్ళకి బ్రోకర్ పనులు చేసి వాళ్ళ దగ్గర లై- లైసెన్సులు తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు కోట్లు కోట్లు సంపాదించి ఈ రోజు ఆయన ఎందుకు అడ- అంటారు?
ఉమ్, ఉమ్. ఉమ్.
మాట్లాడండి పబ్లిక్ రిపోర్ట్ లో.
అదే ఒక విషయం ఏంటంటే మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో శివ స్టూడియోస్ ఏదో అప్పుడు జాబీర్ కూడా జీలకర్ర మురళి రాయల్ గురించి మాట్లాడమంటే ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత తక్కువ మాట్లాడినారే అన్నారు. దాని
అన్నాడు జాబీర్ అన్నాడు. జాబీరు వచ్చినాడు మా ఇంటికి కూడా వచ్చినట్టు మాట్లాడేసిపోయినాడు జాబీరు.
ఆ,
జాబీర్ ఒక మనిషి ఇబ్బందులు ఉంటే సహాయం చేసే గుణమే, కానీ అతనికి జీలకర్ర మురళి రాయల్ కన్నా ఎదగాలని కోరిక, అంతేగాని ఈయన బ్యాడ్ గా అనాలి లేదు.
ఉమ్, ఉమ్,
జాబీర్ మనస్తత్వం ఏదంటే మనం కూడా సహాయం చేసే గుణం ఉన్నది కదా, మనం ఎట్లా ఎదగాలి, ఎట్లా పైకి పోవాలి అనే ప్రాసెస్ లో వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలని ఇతను పొరపాటు పడుతున్నాడు.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్,
జాబీర్ తప్పేం లేదు, జాబీర్ కూడా ఒక సహాయం చేసే గుణం ఉంది.
ఉమ్,
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే జాబీర్ లాంటి వాళ్ళు జీలకర్ర మురళి అన్నతో కలుసుకొని పది మందికి సహాయం చేయాలి.
ఉమ్, ఉమ్.
అంతేగాని ఎవరో బ్యాడ్ గా చెప్పితే దాన్ని తీసుకుని వచ్చి మీడియాలో పెట్టకూడదు,
అంతే. మనలో మనం గొడవ పడి ప్రజలకు ఇది చేయకూడదు.
పడకూడదు. పడకూడదు. అది బ్యాడ్ గా పోతాది.
మంగా మనం ఐకమత్యంగా దేశం కాని దేశంలో పది మందికి సాయం చేయాలన్నట్టు.
ఉమ్.
ఉమ్,
కుల పెద్దలు, మా మా సంఘం మా సంఘం, నేను ఆ సినిమా వాడిని, నేను ఆ పార్టీ వాడిని, ఎందుకయ్యా అక్కడ పార్టీలు ఇవంతా?
ఉమ్, ఉమ్,
మీ సంఘం మీ సంఘాలు మీ పార్టీలు ఆ, ఇవంతా ఎందుకని అడుగుతున్నా నేను.
ఉమ్, ఉమ్,
మీ సంఘాలు, ఈ డ్యాన్సులు, ప్రోగ్రాంలు ఇవంతా ఎందుకు?
ఉమ్,
సర్వనాశనం అయిపోతున్నాయి కొన్ని లక్షల కుటుంబాలు.
ఉమ్,
వాళ్ళ కోసం మీరు మాట్లాడలేరు, వాళ్ళకి సహాయం చేయలేరు, ఏమీ చేయలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు పెద్ద మనిషి ఎట్ అవుతారన్నా? పెద్ద మనిషి అంటే డబ్బు ఉంటే కాదన్నా, వైట్ అండ్ వైట్ వేసుకొని తిరిగితే కాదన్నా.
ఉమ్,
సాటి మనిషి ఇబ్బందుల్లో ఉంటే వాడికి సహాయం చేయాలా? చేయలేము, మనం పరాయి దేశంలో ఉన్నాము, కనీసం ఆ గవర్నమెంట్ ఎదిరించి మాట్లాడాలా, అట్ట కూడా చేయలేము, పెద్ద మూసుకొని ఉండాలి.
ఉమ్, ఉమ్. నేను మొన్న పోలుమాటి రవమణి గారు చెప్పినారు కదా, నేను ఇంకా హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి ఎంబసీ ద్వారానే మన జిలకర మురళీ రాయలన్న మన పోయి వదిలేసి వచ్చారు. ఆయన చెప్పినాడు అనమాట, ఇట్లా ఇబ్బందుల్లో నింది.
ఎవరు ఏది ఆ గోలు బాగా లేకుండా హాస్పిటల్ ఉన్నదా?
ఆ చెప్పినా చున్నా నీకు.
అవునవునవునా.
ఆ.
ఇట్లా ఏదో స్ట్రోక్ వచ్చింది నాకు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇంకా పంపించేశారు.
ఉమ్, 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 ఉమ్. పంపించేసినాడు కదా ఆయన. ఎక్సలెంట్, ఓకే.
లాస్ట్ సండే మండేలో పోయి వాళ్ళ కుటుంబానికి హ్యాండ్ ఓవర్ చేసేసి గుంటూరు హాస్పిటల్లో ఏమో చికిత్స పొందుతాను.
అయ్యా మురళి గారు ఈ పదహైదు ఏళ్లలో కొన్ని వందల మందికి సహాయం చేస్తున్నాడు. ఎవడు ఏమి కువైట్ గవర్నమెంట్ ద్వారా ఎంటుకు కూడా పీక్కోలేని వాళ్ళని కూడా వాళ్ళు ఒళ్ళు బాగలేకపోయినా చచ్చిపోయినా ఏమి చేసినా అతను సహాయం చేస్తున్నాడు. ఒక బలిజ కులస్తుల్లో బలిజ కులానికి ఇంటర్నేషనల్ వైడ్ పేరు తెచ్చేది జిలకర మురళి అన్న. నేను ఒప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
ఆ నేను జగనన్న మనిషిని, ఆయన పవనన్న మనిషి.
ఉమ్.
I don't care, ఇక్కడ పార్టీల పరంగా కాదు, నేను జగనన్న మనిషిని. నేను పెద్ద పెద్ద ఆయన బిడ్డని. రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వల్ల నేను ఈరోజు అన్నం తింటున్నా, నా కుటుంబం చల్లగా ఉన్నది.
రాజశేఖర రెడ్డి గారు. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను జగనన్న మనిషిని, జగనన్న పార్టీని. మా కుటుంబం మొత్తం చచ్చిపోయేంత వరకు ఎవడు ఏం మాట్లాడినా ఏం చేసినా జగనన్నకి ఓటేస్తారు. ఇక్కడ పార్టీల గురించి కాదు,
ఉమ్, ఉమ్,
బలిజ కులస్తుల్ని పేరు నేషనల్ వైడ్ గా తీసుకోమైంది చిరంజీవి గారు అయితే, ఇంటర్నేషనల్ వైడ్ గా తీసుకోబోతా ఉండేది జిలకర మురళన్న. అన్నా నీకు నా నమస్కారం అన్న.
ఉమ్.